Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు నేను మీకోసం ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నానండి. బాగుంటుంది కర్రీ ఇది. గోంగూర ఎండు రొయ్యలు ఎలా చేయాలో మీకు చెప్తాను చూడండి. గోంగూరని తీసుకొని నీటిలో ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టి మిక్సీ జార్ తీసుకొని దాన్ని పేస్ట్ చేసుకోండి. చూసారా ఎలా చేస్తున్నానో ఆ విధంగా చేసుకొని దాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోండి. గోంగూర మిక్సీ చూసారా, అలాగా కొద్ది పేస్ట్ అయినట్టు మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎండు రొయ్యల్ని వేడి నీటిలో వేసుకుందాం. వేడి నీటిలో వేసుకొని అందులో ఇసుకంతా ఆ ఇసుకంతా పోవడం కింద అలా చేసుకున్నాం. ఇప్పుడు అదే వేరే గిన్నెలో తీసుకొని చల్లనీటిలో వేసుకొని 3-4 సార్లు బాగా కడుగుదాం. ఎందుకంటే ఇందులో ఇంకా ఇసుక ఉంటుంది. చూడండి, మీకు చూపిస్తాను లాస్ట్లో. ఆ కనుక చేతికి కూడా అందవు, ఆ ఇసుక ఉండిపోద్ది అన్నమాట. అందుకు మనం బాగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ అది మనకే అన్హెల్దీ అవుద్ది అన్నమాట. ఆ ఇసుక కానీ మనం తీసుకుంటే బాగా కడుక్కుంటేనే మంచిది. బాగా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో ఉంచుకోండి. 3-4 టైమ్స్ వాష్ చేసుకోండి నీట్గా. ఇలాగ ఒక జాలి తీసుకొని అందులో వాటర్ని వేస్తే మిగతా అడుగంతా ఇందులోకి వచ్చేస్తుంది. అందులో ఆ జాలిలో పెట్టి మళ్ళీ వాటర్తో వాష్ చేయండి ట్యాప్తో. ఇంకా మిగతాది ఏ చెత్త ఉన్నదో అంతా పోద్ది అన్నమాట. చూడండి, చూపిస్తాను మీకు నేను. చూసారు ఎలా కడుగుతున్నాను? అలాగా జాలిలో వేసుకోవాలి మొత్తం. ఇంకా ఏ చెత్త ఉన్నా అందులో పై ట్యాప్ పెట్టి కడిగేసామంటే ఇంకా చెత్త అంతా ఆ మట్టి ఆ ఇసుక అంతా పోద్ది. చూసారు అలాగా. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఉంచుకుందాం మనం. అంతే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను మిత్రమా. ఇగో ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ తీసుకొని మనం ఎండు రొయ్యలు కడుక్కున్నాం కదా, అవి ఇందులో హీట్ అయిన తర్వాత యాడ్ చేసి వేపుకొని పక్క తీసి ఉంచుకోవాలి. ఈ రెసిపీ మీకు వచ్చో లేదో నాకు తెలీదు, మీరు ట్రై చేసారో లేదో. కానీ ఇది ఎలాగంటే మా అమ్మ నాయనమ్మ మా అమ్మకి నేర్పించారు. దాని ద్వారా మా అమ్మ నాకు నేర్పించింది. నేను ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది, తినండి ఒకసారి ఎప్పుడైనా ట్రై చేసి. ఫుల్ ప్రొసీజర్ చూడండి, చాలా ఈజీ వేలో చెప్తాను మీకు. చెప్పు ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. నాకు జలుబుగా ఉంది, అందుకే వాయిస్ వినిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్.
మరీ డ్రై ఫ్రై కాకుండా మరీ యాకుండా ఉండకుండా చూసుకోవాలి. లైట్ గోల్డిష్ కలర్ వస్తుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకొని తీసేద్దాం. తర్వాత మనం యాడ్ చేద్దామంటే జీలకర్ర యాడ్ చేద్దాం. కొద్దిగా వేపుకొని అప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసేద్దాం. సిమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టడం మర్చిపోవద్దు, లేదా మాడిపోతుంది. కదా చూసారా, పక్క తీసి ఉంచుకున్నాం మనం, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మన జీలకర్ర యాడ్ చేద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు ఈ విధంగా కోసుకొని ఇందులో యాడ్ చేద్దాం. లైట్ పసుపు యాడ్ చేద్దాం. బాగా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గోంగూర యాడ్ చేసుకుందాం, మిక్సీ చేసుకుంది.
ఇది బాగా కలుపుకుందాం. చూసారు కదా మనం ఏటైతే వేసామో. నేను గోంగూరని మనం నీటిలో పెట్టుకుని ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీ చేసుకోవాలి. బాగా ఉడకాలి. కప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుదాం. చూడండి, తీసేద్దాం ఒకసారి. ఒకసారి కలుపుదాం దగ్గరికి. ఇప్పుడు నెత్తళ్ళు యాడ్ చేసేద్దాం. ఇందులో ఎండు రొయ్యలు యాడ్ చేసేద్దాం. బాగా కలుపుకుందాం. అప్పుడు ఇందులో మనం కారం, ఉప్పు, ధనియాల జీలకర్ర పొడి అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇది మీరు ఎప్పుడైనా ట్రై చేసారో తెలియదు మిత్రమా, ఇది ఒకసారి ట్రై చేయండి. సిమ్లో పెట్టుకుందాం 2 నిమిషాలు. ఉప్పు ఒక స్పూను సరిపోయినంత, స్పూన్ 2 స్పూన్లు చాలా, మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుందాం. కారం ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ఇవన్నీ వేసినప్పుడు సిమ్లో పెట్టుకోండి ఫ్లేము. ఇదంతా బాగా దగ్గర కలుపుకోవాలన్నమాట. చూడండి, అందులో అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుందాం. ఇంకొన్ని వాటర్ యాడ్ చేద్దాం మనం. బాగా కలుపుకుందాం ఒకసారి అంతా వాటర్లో ఇదంతా కలిసినట్టు ఈ మిశ్రమం అంతా. ఒకసారి ఉప్పు చూసుకుందాం.
ఉప్పు ఇంకో స్పూన్ యాడ్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. సార్ కప్పు తీసి అయిపోయినట్టుందండి. ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఇది కర్రీ కంపల్సరీగా ట్రై చేయండి. గోంగూర ఎండు రొయ్యలు మిక్సింగ్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. లాస్ట్ వీడియోలో మీకు చుక్క కూర ఎండి నెత్తాలతో చేసి చూపించాను, అది కూడా కంపల్సరీ చూడండి. కంపల్సరీగా ఈ వీడియో మీరు చూస్తే నాకు ఖచ్చితంగా ఒక 200 లైక్స్ 300 లైక్స్ అని రావాలి. మీకు ఇంకా మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మీకు అర్థమైంది అనుకుంటాను. కొద్ది జలుబు ఉన్న వాళ్ళ వాయిస్ స్లోగా చెప్పాల్సి వచ్చింది. మొత్తం చూపించాను కదా మీకు ఎలా చేయాలో. గోంగూరను మనం నీటిలో తీసుకుని ఉడకబెట్టుకొని మిక్సీ చేసుకోవడమే, దాన్ని పక్క తీసి ఉంచుకోండి. ఫ్రెండ్స్ కూర రెడీ అయిపోయింది, ఆపేస్తున్నాను. బాయ్. కప్పు ఉంచుకుందాం. ఈ ఆవిరితో ఇంకా బాగా 2 నిమిషాలు ఉడుకుతుంది. ఆపేసాను, పక్క తీసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్ ఫైనల్ అవుట్పుట్ చూసారు కదా, బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.